వ్యక్తి తన చెవిలో నుండి ఒక కందిరిగని బయటకి తీస్తాడు. దాన్ని ఫ్లెష్ చేసి ఫేస్ వాష్ చేసుకోగా మళ్లీ ఇంకొకటి వస్తుంది. దాన్ని కూడా తొక్కి చంపేస్తాడు. అవి ఒకదాని తర్వాత వస్తూనే ఉంటాయి. అప్పుడే అతనికి అర్థమవుతుంది అవి వీపుపైన చాలా ఉన్నాయని. వెంటనే నెమ్మదిగా చొక్కా విప్పేసి వాటిని బాత్టబ్లో వేసి డోర్ క్లోజ్ చేస్తాడు. ఈ వ్యక్తి తన చెవిలో నుండి కానీ ఆ తర్వాత ఆశ్చర్యంగా అవి అతని కళ్ళు, ముక్కు, నోటి నుండి బయటకి వస్తూ ఉంటాయి. అప్పుడతను కాలు జారి తల పగిలి చనిపోతాడు. నిజానికి ముందు రోజు అతను ఒక పాపతో మాట్లాడుతూ ఉంటాడు. ఆమెకి కొన్ని శక్తులు ఉంటాయి. తనకి నచ్చని పని ఎవరైనా చేస్తే వాళ్ళని ఇలా చంపుతూ ఉంటుంది. ఆ పాపని ఈ మహిళ దత్తత తీసుకుంటుంది. తన పవర్స్ గురించి తెలిసిన తర్వాత ఎవరితో మాట్లాడకుండా జాగ్రత్త పడుతుంది. ఒకరోజు బడిలో మరొక అమ్మాయితో మాట్లాడటం చూసి భయపడి అక్కడి నుండి లాక్కెళ్లిపోతుంది. దానితో తనకి కోపం వచ్చి మంత్రాలు చదవడం మొదలు పెడుతుంది. వెంటనే లిఫ్ట్ కింద పడిపోతుంది. అదృష్టం కొద్దీ ఆ మహిళ తప్పించుకుంటుంది. కాని అక్కడితో ఆమెని వదిలిపెట్టకుండా ఇంట్లో కూడా తనని చంపడానికి ప్రయత్నాలు చేస్తుంది. తప్పించుకుని మంచం కింద దాక్కున్న ఆమె దగ్గరికి వచ్చి నా పనికి అడ్డం రావద్దని వార్నింగ్ ఇస్తుంది. ఆ తరువాత పాపని ఇలా వదిలేస్తే ప్రమాదమని తెలిసి నిద్రపోతున్న సమయంలో పెట్రోల్ పోసి ఇంటిని తగలబెడుతుంది.